ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల ప్రత్యేక అధికారి రఫూ ఖాన్ అధ్యక్షతన ఎంపీపీ అంతర్గం కార్యాలయంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రఫూ ఖాన్, డాక్టర్ ఉదయ్ కిరణ్ మాట్లాడుతూ 5వ తేదీ రోజు నుండే జరిగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై సూచనలు, సలహాలు ఇచ్చారు. ప్రతిరోజు గ్రామ కార్యదర్శులు గ్రామంలోని వాడవాడ తిరుగుతూ గ్రామ సమస్యలు తెలుసుకుంటూ ప్రతిరోజు వాడల్లో పరిశుభ్రతను పాటిస్తూ ప్రజల అనారోగ్యాల బారిన పడకుండా చూసుకోవాలన్నారు. ప్రతిరోజు ఎవరి విధులను వారు సక్రమంగా నిర్వహించాలని వివిధ శాఖల వారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో MPO B Venumadhav, health assistant Suresh Kumar, గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు APO Ramesh, APM, ANMs, ASHA, AWS హాజరయ్యారు.
సో యాక్చువల్లీ ఇప్పుడు సీజన్ మనకి 3 మంత్స్ సీజనల్ డిసీజ్ గురించి మనకు అవే చాలా ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉన్నాయి. మనం స్పెషల్ డ్రైవ్ చేయడము, ఫ్రైడే డ్రై డే చేయడము, అండ్ ఇంటింటా ఫీవర్ సర్వేస్ చేయడము, మెడికల్ క్యాంప్స్ పెట్టడము, ఇవన్నీ చేస్తున్నాం. సో బేసిక్గా మనం సీజనల్ డిసీజెస్ అంటే మనకు రెండు విషయాలు ఖచ్చితంగా గుర్తుకు రావాలి. ఒకటి vector borne diseases, next water borne diseases. So రెండే కాన్సెప్ట్స్. వెక్టార్ బార్న్ డిసీజెస్ అంటే ఇప్పుడు దోమలు, ఈగలు. సో మెయిన్గా దోమల వల్ల వచ్చే వ్యాధుల గురించి మనం ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఫ్రైడే డ్రై డే చేస్తున్నాము. ఇప్పుడు ఫ్రైడే డ్రై డేని ట్యూస్డే కూడా కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే దోమల పాత్ర వల్ల, దోమల వల్ల మనకి ఎన్నో రోగాలు, కొన్నిసార్లు డెంగ్యూ కేసెస్, డెంగ్యూ పాజిటివ్ అయ్యి చనిపోవడం అలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఆ దోమల నిర్మూలన కోసం చాలా కష్టపడి మనము ఈ ఫ్రైడే డ్రై డే చేయడము, ఇంటింటికి వెళ్ళి లార్వాలు ఐడెంటిఫై చేయడం, ఇవన్నీ చేస్తున్నాం. సో వెక్టర్ బార్న్లో దోమలు, ఈగలు. ఈగలు ఎప్పుడు వస్తాయి? మన చుట్టూ పరిసరాలు అనేది అపరిశుభ్రంగా, ఎక్కడ పడితే అక్కడ గలీజు, బయట ఓపెన్ డిఫికేషను, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఈ ఈగల ద్వారా మనకు మళ్ళీ టైఫాయిడ్ కానీ కలరా కానీ ఇలాంటి వ్యాధులు వస్తుంటాయి. సో ఇది వెక్టర్ బార్న్లో మనము ఖచ్చితంగా వెక్టర్ బార్న్లో ఇవి కంట్రోల్ చేసుకోవాల్సింది. చేసుకోకపోతే ఈ సీజనల్ డిసీజ్ అనేది మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం. Next water borne. Water borne disease మీకు తెలుసు, మనకి ఇప్పుడు కలరా కానీ టైఫాయిడ్ కానీ ఇంకా వేరే కొత్త కొత్త ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ ఏంటంటే మనకు ఎక్కడైతే ఇప్పుడు మనకు పంచాయతీ వాళ్ళు క్లియర్గా మనకు వాటర్ ట్యాంక్లో క్లోరినేషన్ చేసి మనకు వాటర్ సప్లై చేస్తున్నప్పటికీ ఎక్కడెక్కడ చిన్న లీకేజ్లు అయ్యి ఆ వాటర్ కనుక పొల్యూషన్ అయ్యి మనకి ఇంటికి సప్లై జరిగిందనుకో, దాన్ని జనాలు తాగడం వల్ల వాళ్ళకి వాటర్ బార్న్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దాని గురించి మన ఇరిగేషన్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఎక్కడ లీకేజ్ ఉన్నా లేదా వాళ్ళు చూసుకుంటున్నారు. అండ్ ఆ వాటర్ ఇన్ఫెక్ట్ అయిందా లేదా అనేది చూసుకోవడానికి మనం మీ ఆశాలకు మేము సెక్రటరీస్, ఆశాస్ కలిపి క్లోరినేషన్ అనేది మన క్లోరోస్కోప్ ద్వారా వాళ్ళు చెక్ చేయడం కూడా జరుగుతుంది. ఎక్కడైతే పీపీఎం తక్కువ ఉన్నదో మళ్ళీ అది సెక్రటరీ గారికి ఇన్ఫార్మ్ చేస్తున్నారు. దాన్ని ప్రాపర్గా క్లోరినేషన్ చేయించేసి అలాంటి వాటరే సప్లై అయ్యేలాగా చూస్తున్నారు. అలా చేయడం వల్ల ఈ వాటర్ బార్న్ డిసీజ్ అనేది మనం కంట్రోల్ చేయొచ్చు.
ఎంపీడీఓస్, అలాగే మండల స్పెషల్ ఆఫీసర్స్తో కలెక్టర్ గారు రివ్యూ తీసుకోవడం జరిగింది. మరి మీకు అందరూ కూడా తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కలెక్టర్ గారు చాలా, ఇప్పుడున్న కలెక్టర్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. మరి పని కూడా పని జరగాలన్నారు. గ్రౌండ్ లెవెల్ ఫోటోలు కాకుండా, ఫోటోలకు పరిమితం కాకుండా గ్రౌండ్ లెవెల్లో నాకు వర్క్ కనబడాలి, ఏది ఉన్నా కూడా పర్ఫెక్ట్ వర్క్ జరగాలని చెప్పి కలెక్టర్ గారి ఉద్దేశం. మరి మీరు అందరూ కూడా ఈ డేట్ టు డేట్ ఆల్రెడీ మనకు స్వచ్ఛదనం పచ్చదనం, అదేనా స్వచ్ఛదనం పచ్చదనం అయితే మనకు ఈ నెల 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాలు అన్ని జీపీలలో కూడా ఖచ్చితంగా మనం చేయాలి. చేసి ఆ రిపోర్ట్స్ కూడా డైలీ డైలీ మనం పెట్టడం జరుగుతుంది. మీ జీపీ నుంచి మండలానికి వస్తే మండలం నుంచి మళ్ళీ కన్సల్ట్ చేసి టోటల్ జీపీస్ కూడా మేము డిస్టిక్ పంపించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా ఈ ఏదైతే మనకు డే వైజ్ ప్రోగ్రామ్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు అందరు కూడా వాట్సాప్లో పెట్టేయండి. ఫస్ట్ గ్రూప్లో పెట్టేస్తే మీకు ఆల్రెడీ నిన్న పెట్టిండ్రు ఎంపీ గారు, మీకు డే వైజ్ షెడ్యూల్ ఏమేమి చేయాలి అనేది అందులో ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా అంటే సక్సెస్ చేయాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు రమ్మన్నాం అంటే మనకు ఫస్ట్ డే ర్యాలీ ఉంది స్కూల్ పిల్లలతో. గ్రామ అంటే డిపార్ట్మెంట్లో అందరూ ఆశర్స్ కానివ్వండి, మా ఏఎన్ఎంస్ కానీ టీచర్, మా అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, తర్వాత మీ సీసీలు కానివ్వండి, ఇంకా అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి జీపీ లెవెల్లో స్కూల్ పిల్లలతో ర్యాలీ చేయాల్సి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేయాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. మీ ఎంఈ గారికి చెప్పండి, 5వ తేదీ రోజు టైమింగ్ చెప్తారు ఎంపీ గారు. ఆ టైమింగ్కు అందరూ కూడా అక్కడ జీపీలో గ్యాదర్ అయ్యి, స్కూల్ పిల్లలు అందరూ గ్యాదర్ అయ్యి అట్లా విలేజ్ లెవెల్లో కూడా అవేర్నెస్ కల్పించాలి. ఇందాక మా మెడికల్ ఆఫీసర్ కూడా మీకు చెప్పిన ఈ 3 మంత్స్ సీజనల్ డిసీజ్ బాగా వస్తాయి. మీరు అందరూ కూడా మీ ఇంటితో పాటు మీ ఇంటి పక్కింటి అంటే పక్క మీ ఇంటి పరిసర ప్రాంతంలో శుభ్రంగా ఉంచుకోమని చెప్పండి. అదేవిధంగా మీకు అందరూ కూడా తెలుసు, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనం ఆల్రెడీ జీపీస్లో పంచాయత్ సెక్రటరీస్తో కూడా మనం అంటే ఇన్స్ట్రక్షన్స్ పోయినాయి, అందరూ కూడా చేస్తున్నారు, ప్యాకింగ్ చేస్తున్నారు, అదేవిధంగా బ్లీచింగ్ చేస్తున్నారు, మళ్ళీ ఆయిల్ బాంబ్స్ కూడా అవి వేస్తున్నారు, ఆయిల్ బాంబ్స్ కూడా. కాబట్టి మీరు ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నెన్స్ కాకుండా మంచిగా అంటే సెక్రటరీస్ కూడా మీరు మీ జీపీలలో శుభ్రంగా ఉండేటట్టు చూసుకుంటారు. ఎందుకంటే కొన్ని చోట్ల కలెక్టర్ గారు వస్తే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి మీరు అందరు కొత్తగా వచ్చింది కాబట్టి అంటే ఎక్కడ వేసినా ఏ డిస్ట్రిక్ట్లో వేసినా సార్ ఉంది, మీ అందరు కూడా అవగాహన ఉంది కాబట్టి ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అయినా కూడా ఏంటంటే నా నుండి నేను మీకు మెసేజ్ ఇస్తున్నా, మీ జీపీ లెవెల్లో మాత్రం మీరు మనం ఎక్కడైతే పిచ్చి మొక్కలు ఉన్నాయో, తర్వాత మన నాలీస్ ఉన్నాయో, ఇక్కడ వాటర్ కూడా స్టాగ్నేషన్ ఏమైనా అయితే మాత్రం అవన్నీ కూడా క్లీన్ చేయించి మంచిగా శుభ్రంగా ఉండేటట్టు కూడా చూసుకొని మీకు అందరు కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. ఒకవేళ లేబర్స్ లేకపోతే మిమ్మల్ని తీసుకోమన్నారు, టెంపరీగా చూసుకొని వర్క్ చేయమన్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ జీపీస్ మాత్రం సార్ డైలీ ఒక మీకు అందరూ తెలుసు, డైలీ ఒక మండలి విజిట్ చేస్తున్నారు, ఎక్కడికైనా రావచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమంలో కూడా సార్ ఖచ్చితంగా మన మండలంకి వస్తారు, ఎక్కడికి వస్తారు.
పరిధిలోనే ఉంది సార్ ప్రాబ్లం. అందులో ఇండెంట్ పెట్టకుండా లేరు. ఇప్పుడు నా దగ్గర 5 వోచర్లు ఉన్నాయి. 12th నుంచి ఇప్పటి వరకు 5 వోచర్లు ఉన్నాయి, పెడుతూనే ఉన్నాను. వాళ్ళు ఏం చేస్తారంటే డైలీ ఇవాళ స్టాక్ వచ్చింది, మనకు నేను ఆయన వోచర్ క్లోజ్ చేసిండు లేవని చెప్పి, మళ్ళీ నేను ఏ రోజు స్టాక్ వస్తుందో వాళ్ళు మనకి ఇన్ఫార్మ్ చేయరు. సో అందుకే డైలీ డైలీ వోచర్లు కొడుతూనే ఉన్నాను. కొడితేనే ఇవాళ స్టాక్ వచ్చింది, ఆల్రెడీ అంతర్గం నుంచి వోచర్ ఇండెంట్ అయింది కాబట్టి మనకి ఇష్యూ చేస్తారు. నేను బై మిస్టేక్ మర్చిపోయినా అనుకో, ఆయన ఫస్ట్ ఎవరైతే వోచర్లు కొట్టిండో వాళ్ళకి ఇచ్చేస్తారు. మనం ఎందుకు ఆ రోజు కొట్టలేదు, తెల్లారి కొట్టినాం అనుకో, మన దగ్గర లేవని మళ్ళీ సున్నా చేస్తారు. పేపర్లలో కూడా రావడం జరిగింది సార్, మందులు లేవని చెప్పి.
మీరు ఎక్కడ ఏ స్కూల్? నేను చెప్తాను. అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు రౌఫ్ ఖాన్, నేను డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్, ఈ మండల స్పెషల్ ఆఫీసర్ నేను. మరి కలెక్టర్.